సీఎం చంద్రబాబుపై మాజీ సీఎం వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీకు అధికారం ఇచ్చింది పేదలపై కత్తి కట్టడానికా, వారి సొంతింటి కలలను నాశనం చేయడానికా అంటూ ప్రశ్నించారు జగన్. ఏది పేదలకు ఏదైనా ఇచ్చే ప్రభుత్వం కానీ వారికి అందుతున్న వాటిని తీసివేసే రద్దులు ప్రభుత్వం అంటూ కూడా నిప్పులు చెరిగారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఏమేం చేశాము మీకు గుర్తులేదా అంటూ కూడా ఆయన ఒకసారి గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం పేదల వ్యతిరేకి అని మరోసారి నిరూపణ అయిందన్నారు వైఎస్ జగన్. పేద అక్కా చెల్లెమ్మలకు రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇచ్చిన ఇళ్ల స్థలాలను రద్దు చేసే అధికారం మీకెవరిచ్చారంటూ నిలదీశారు. వాళ్ళు ఇళ్లు కట్టుకునేలా అండగా నిలబడాల్సింది పోయి తమ హయాంలో ఇచ్చిన స్థలాలను లాక్కుంటారా అంటూ ప్రశ్నించారు. అక్క చెల్లెమ్మల ఉసురు పోసుకుంటారా, తక్షణం మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి జగన్ డిమాండ్ చేశారు. టీడీపీ హయాంలో ఇళ్ల పట్టాలు ఇవ్వక ఇళ్లు కట్టించకపోవడంతో ఎంతో మంది పేదలు నిరాశ్రయులుగా మిగిలిపోయారని మండిపడ్డారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఆ పేదల సొంతింటి కలను నిజం చేసేలా చేశామన్నారు. పేదలందరికీ ఇళ్లు అనే కార్యక్రమం కింద డెబ్బై ఒక డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది వేల ఎకరాల్లో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల పట్టాలను మహిళలకు ఇచ్చి వారి పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించామని కూడా చెప్పారు. అయితే ఇందులో కొనుగోలుకే పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. దీని అంతటికీ కూడా తమ ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల విలువ మార్కెట్ రేట్లతో మార్కెట్ రేట్లతో గనక చూస్తే గనక ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల పైమాటే ఉంది. ఇంటి పట్టాల విలువే ఒక్కో చోట రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి పది లక్షలు పదిహేను లక్షల వరకు ఉందన్నారు. ఇళ్ల పట్టాల కోసం ఇళ్ల కోసం ధర్నాలు ఆందోళనలు మా ప్రభుత్వ హయాంలో కనిపించకపోవడమే చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు వైఎస్ జగన్. చంద్రబాబు జీవితకాలంలో ఎప్పుడైనా ఇలాంటి మంచి పని చేశారా? మీరు చేయకపోగా తాము చేపట్టిన కార్యక్రమాన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి ఇప్పుడు అన్నింటినీ నాశనం చేస్తున్నారంటూ నిప్పులు చెరిగారు వైఎస్ జగన్. సీఎం చంద్రబాబుకు సంబంధించి వైఎస్ జగన్ తీవ్ర విమర్శలు చేశారు. తమ హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఇళ్ల నిర్మాణాన్ని శాంక్షన్ చేయించి మొదలు పెట్టడం ద్వారా ఏకంగా పదిహేడు వేల ఐదు కాలనీలు ఏర్పడ్డాయన్నారు జగన్. కోవిడ్ లాంటి సంక్షోభాలను ఎదుర్కొంటూ అనతి కాలంలోనే ఇందులో తొమ్మిది లక్షలకు పైగా ఇళ్లు నిర్మాణాన్ని పూర్తి చేశామని చెప్పుకొచ్చారు ఆయన. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఒకేసారి ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లను ప్రారంభించి చారిత్రాత్మక ఘట్టాన్ని ఆవిష్కరించామని చెప్పారు. మీ జీవితంలో ఎప్పుడైనా ఇలా చేయగలిగారా? అలా చేయకపోగా ఇప్పుడు మిగిలిన ఇళ్ల నిర్మాణాన్ని ఎందుకు నిలిపివేశారు? ఇది పేదల ఆశలను వమ్ము చేయడం కాదంటారా అంటూ చంద్రబాబును నిలదీశారు జగన్. అయితే తమ హయాంలో లబ్ధిదారులకు సిమెంట్, స్టీల్ వంటి నిర్మాణానికి అవసరమైన దాదాపు పన్నెండు రకాల సామాన్లు తక్కువ ధరకే అందించామని జగన్ చెప్పారు. దీంతో ప్రతి లబ్ధిదారునికి నలభై వేలు మేలు జరగడమే కాకుండా ఇరవై టన్నుల ఇసుకను ఉచితంగా అందించి మరో పదిహేను వేల సహాయం చేశామన్నారు. మరో ముప్పై ఐదు వేల పావలా వడ్డీకే రుణాలు ఇచ్చి ముప్పై ఐదు వేల రూపాయలు ఆ వడ్డీ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించడం ద్వారా ఇంటి నిర్మాణానికి అండగా నిలబడ్డామని గుర్తు చేశారు. ఈ రకంగా ప్రతి ఇంటికి కేంద్రం ఇచ్చే ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు కాక మొత్తంగా రెండు పాయింట్ ఏడు లక్షల లబ్ధి చేకూర్చడమే కాకుండా మౌలిక సదుపాయాల కొరకు మరో లక్ష కూడా ఖర్చు చేసుకుంటూ పోయామన్నారు. దీనికి సంబంధించి కాలనీల్లో మౌలిక సదుపాయాల కొరకు మురికి కూపాలకు ఉండకూడదని చెప్పి ఆ నీరు, కరెంటు, డ్రైనేజు, ఇంకుడు గుంతలు, రోడ్లు తదితర సదుపాయాలు అన్నింటి కోసం కూడా దాదాపు మూడు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు తమ ప్రభుత్వ హయాంలో ఖర్చు చేశామని జగన్ అన్నారు. ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ద్వారా మొత్తంగా తాము చేసిన ఖర్చు దాదాపుగా ముప్పై ఐదు వేల మూడు వందల కోట్లు అన్నారు. పదిహేడు నుంచి పదహారు నుంచి పదిహేడు నెలల కాలంలో మీరు ఎంత ఖర్చు చేశారో చెప్పండి అంటూ ట్విట్టర్లో ప్రశ్నల మీద ప్రశ్నలు సంధించారు వైఎస్ జగన్. దీనికి సంబంధించి ఆయన తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు చంద్రబాబు నాయుడు మీద. మా హయాంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు పేదలందరికీ మేము వాళ్ళు ఇల్లు వాళ్ళు ఇల్లు లేక ఎంతో తీవ్రంగా బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఇల్లు శాంక్షన్లు చేసి స్థలాలు శాంక్షన్లు చేసి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సపోర్ట్ చేసి మేము ఇన్ని పనులు చేస్తే మీరు చేసిన అన్నింటినీ కూడా రద్దు చేసుకుంటూ వస్తున్నారు. ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేయించిన స్థలాలను కూడా మీరు రద్దు చేస్తున్నారంటే దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? మీరు మీరే ఇవ్వాల్సింది పోగా, మీరు దాన్ని ముందుకు నడపాల్సింది పోగా మీరే దాన్ని అక్కడ ఆపుతున్నారని చెప్పి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వైఎస్ జగన్.